హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో మునక్కాయ టమాటా పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందుకు ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకుందాం. అర చెంచా ఆవాలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకుందామండి. నేను పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకున్నాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలాగే టమాటోలు కూడా పెద్ద సైజు తీసుకోండి. రెండు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అంతా కూడా టమాటో ఆనియన్ అంతా బాగా మగ్గాలండి. ఇప్పుడు అందులోకి మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. ఇదంతా బాగా మగ్గడం కోసం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు అందులోకి నేను ముందుగా తెల్లగడ్డలు ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. ఒక పది పాయలు తీసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అవి వేసుకుందామండి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి తెల్లగడ్డ. అంతా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అందులోకి పావు చెంచా పసుపు, అర చెంచా కారం, పావు చెంచా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకుందామండి. మునక్కాయలు వాటర్ వేయకుండానే ఒక ఐదు నిమిషాలు అలాగే మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా ఉడికిపోతాయండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు పక్కన మనం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి నానబెట్టి పెట్టుకుందామండి. అది నేను ముందుగానే గుజ్జు తీసి పక్కన పెట్టేసుకుని ఉన్నాను.
ఈరోజు నేను మీకు వీడియోలో ఒక టిప్ చెప్పబోతున్నానండి. మునక్కాయలకు సంబంధించిన టిప్ అండి అది. మనము ఇలా ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకొని మునక్కాయని సగాటికి కట్ చేసుకోవాలండి. అలా కవర్లో పెట్టేసుకొని ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలండి. అలా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ చాలామందికి యూస్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మునక్కాళ్ళు బాగా మగ్గాయండి. ఇప్పుడు నేను చింతపండు గుజ్జు వేసేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనకు తగినన్ని వాటర్ వేసుకుందామండి. ఇది ఎక్కువ పులుపు అయితే ఉండదండి. మనం ఆనియన్ టమాటోస్ ఎక్కువ వేసాం కాబట్టి బాగుంటుందండి. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను, బాగుంటుందండి కూర. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి అలాగే ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉందామండి. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని కొత్తిమీర వేసుకుందాం. బాగా కలిపి మీకు టేస్ట్ సరిపోయిందో లేదో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. మునక్కాయ కూడా ఉడికిందో లేదో చూడండి అండి. నాకైతే ఉడికిపోయింది. కారం కూడా సరిపోయిందండి, ఉప్పు అంతా. మీకు ఒకసారి తక్కువైతే వేసుకోండి. నేనైతే మీడియంగా తింటామండి మేము. మీకు ఉప్పు కారం ఎక్కువైతే మీరు యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఎంతో రుచిగా ఉండి munakkaya pulusu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి.